ఈ కేక్ ముక్క తినే అర్హత మీలో ఎవరుంది అంటూ బిగ్ బాస్ అయితే సరికొత్త టాస్క్తో అందరి ముందుకి వచ్చేసాడు. ఇక కేక్ని గార్డెన్ ఏరియాలో పెట్టి ఆ కేక్ని అందరూ చూస్తూ ఉండగా ఎవరు తింటారు అనేది మీలో అర్హత ఎవరికి ఉంది అంటూ బిగ్ బాస్ అయితే ఒక లెటర్ బాక్స్తో పాటు ఒక చిన్న కేక్ ముక్కను కూడా పెట్టడం జరిగింది. ఆ కేక్ని హౌస్మేట్స్ అందరూ చూస్తూ ఉన్నారు. గత సీజన్ 5లో కూడా చూసుకున్నట్లు అయితే ఇదే టాస్క్ని పెట్టడం జరిగింది. గార్డెన్ ఏరియాలో పెట్టి ఎవరికి అర్హత ఉంది ఈ కేక్ని తినడానికి అంటూ అడిగేసరికి సన్నీ అలా చూస్తూ చూస్తూ చివరికి అయ్యో ఎవరేమనుకున్నా పర్వాలే అని లటుక్కుమని తీసుకొని తినేయడం జరిగింది. ఇప్పుడు అదే టాస్క్ని మరోసారి బిగ్ బాస్ ఇవ్వడంతో తేజ, సందీప్, పల్లవి ప్రశాంత్ వీరందరూ కేక్ పైన టార్గెట్ చేసుకుంటూ కేక్ తింటే ఏదో ఉపయోగం ఉంది అన్నట్లుగా హౌస్మేట్స్ అందరూ ఆ కేక్ని అలా పట్టి పట్టి చూస్తున్నారు. మరి ఆ కేక్ ఎవరు సొంతం చేసుకుంటారు, కేక్ వల్ల లాభం ఉందా నష్టం ఉందా అనేది తిన్న తర్వాతే బిగ్ బాస్ అనౌన్స్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే బిగ్ బాస్ లైవ్లో కేక్ సంబంధించిన టాస్క్ అయితే జరుగుతుంది.